ఈ ఏడాది ఫిబ్రవరి నెల చివరి నుంచే భానుడు తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. ఉదయం 10 దాటితే ప్రజలు ఇళ్లలోంచి బయటికి రాలేని పరిస్థితి. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకి ఇదే పరిస్థితి కనిపిస్తుంది. అయితే రానున్న రోజుల్లో ఈ ఎండలు మరింత పెరిగే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరిస్తున్న నేపథ్యంలో వాతావరణ శాఖకు సంబంధించి సీనియర్ అధికారి ధర్మరాజు గారు ఇప్పుడు మనతో ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, గత కొద్ది రోజులకు చూసుకున్నట్లయితే ఏ సంవత్సరం లేనిది ఈ సంవత్సరం మరి ఫిబ్రవరి ఎండింగ్ వచ్చినప్పటి నుంచే ఎండలు విపరీతంగా ఉంటాయి. దీనికి కారణాలు ఏంటనుకుంటున్నారు ప్రధానంగా?
యాహ్! గతంతో పోలిస్తే ఈ సంవత్సరం కూడా చూస్తున్నట్లయితే ఈ యొక్క కాలంలో వేసవి కాలంలో ఎండ తీవ్రత అనేది అధికంగా కనిపిస్తుంది. ముఖ్యంగా మార్చి మొదటి వారంలోనే ఖమ్మంలో మనకి 39 డిగ్రీలు కూడా నమోదు చేయడం జరిగింది. సో, గత కొన్ని రోజుల నుంచి కూడా చూసుకున్నట్లయితే, గత 2 రోజులుగా కూడా చూసుకున్నట్లయితే చాలా చోట్ల 40 డిగ్రీలు కూడా ఆ యొక్క ఉష్ణ తీవ్రత అనేది నమోదవడం కూడా చూస్తున్నాము. ఈ వేసవి తాపం అనేది క్రమేపీ పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే గతంతో పోలిస్తే ఈ సంవత్సరం తీవ్రత కొంచెం అధికంగానే మనకి కనిపిస్తుంది. దీర్ఘ కాల సగటు గనక తీసుకున్నట్లయితే 1 నుంచి 2 డిగ్రీలు అధికంగానే మనకి ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ వేసవి కాలంలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉత్తర తెలంగాణ అనేది ఫస్ట్ వేడెక్కి, తర్వాత తూర్పు తెలంగాణ, తర్వాత దక్షిణ తెలంగాణ, తర్వాత ఈ మిగిలిన భాగాలు ఏవైతే ఉన్నాయో అవి క్రమేపీ వేడెక్కే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే గత 2 రోజులుగా కూడా ఈ యొక్క ఉత్తర తెలంగాణలో కనుక చూసుకున్నట్లయితే వేడిమి వాతావరణం అనేది అధికంగా ఉష్ణ తీవ్రత అధికంగా మన ఉత్తర తెలంగాణ జిల్లాలో ఈ ఆరెంజ్ ఈ యొక్క ఎప్పుడైతే ఉష్ణ తీవ్రత అధికంగా ఉంటుందో ఈ విధంగా కలర్ కోడ్స్తో వార్నింగ్స్ అనేవి జారీ చేయడం జరుగుతుంది.
ఆరెంజ్ ఏరియా. ఓకే
ముఖ్యంగా తీవ్రతను దృష్టిలో పెట్టుకుని ఒక అంచనా వేయడం జరిగింది. ఈ ఆరెంజ్ కలర్ ఆదిలాబాద్, నిర్మల్, జగిత్యాల్, మంచిర్యాల్, ఇంకా కొమరంభీం ఈ యొక్క జిల్లాలకి చూసుకున్నట్లయితే 41 నుంచి 44 డిగ్రీల వరకు కూడా అధికంగా ఉష్ణ తీవ్రత నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఈ తీవ్రతతో పాటు హెచ్చరికలు కూడా ఎల్లో కలర్ హెచ్చరికలు అనేవి కూడా జారీ చేయడం జరిగింది. ఇంకా చూసుకున్నట్లయితే మిగిలిన జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఎల్లో కలర్ జిల్లాలుగా మేము గుర్తించడం జరిగింది. ఎల్లో కలర్ అనగానే 36 డిగ్రీల నుంచి 40 డిగ్రీల వరకు కూడా నమోదవుతాయి. ఈ యొక్క జయశంకర్ భూపాలపల్లి, ములుగు కనుక చూసుకున్నట్లయితే తక్కువ టెంపరేచర్ అనేది 35 డిగ్రీల కన్నా తక్కువ నమోదవుతున్న జిల్లాలుగా గుర్తించడం జరిగింది. రానున్న 5 రోజులు కూడా ఈ యొక్క ఎల్లో కలర్ చూసుకుంటే చాలా చోట్ల ఈ యొక్క ఎల్లో కలర్ అనేది కూడా కనిపిస్తుంది. అంటే 36 నుంచి 40 డిగ్రీలు అనేది సహజంగా నమోదయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. సో గతంతో పోల్చుకుంటే ఈ ఏడాది కొంచెం ఎండ వేడిమి అనేది ఒక విధంగా తొందరగా వచ్చిందనే చెప్పాలి. మొదటి వారంలోనే 39 డిగ్రీలు నమోదవడం, తర్వాత క్రమేపీ చూసుకున్నట్లయితే గత 2 రోజులుగా కూడా చూసుకున్నట్లయితే ఈ ఎండ తీవ్రతను బట్టి కూడా హెచ్చరికలు అనేవి జారీ చేయడం కూడా జరిగింది. రానున్న 3 రోజులు కూడా స్వల్పంగా తగ్గినప్పటికీ కూడా ఎండ తీవ్రత అనేది 36 నుంచి 40 డిగ్రీలు ఉండే అవకాశం కనిపిస్తుంది.
సార్, ఇప్పుడు మీరు చెప్పారు కొన్ని జిల్లాలకు సంబంధించి 39-40 డిగ్రీలు ఆల్రెడీ వచ్చేసిందని. అయితే గత సంవత్సరం కానీ నిరుడు కానీ దాని ముందు సంవత్సరం కానీ పోల్చుకున్నట్లయితే ఈ 39-40 డిగ్రీలు ఏ నెలలకు నమోదయ్యాయి, ఇప్పుడు ఏ నెలకు నమోదవుతున్నాయి?
సర్వసాధారణంగా చూసుకున్నట్లయితే మార్చి చివరి వారంలో మనకి ఈ యొక్క 40 డిగ్రీలు అనేది నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం మార్చి థర్డ్ వీక్లోనే మనకి ఈ యొక్క గణాంకాలు అనేవి నమోదవడం కూడా చూస్తున్నాము.
చూసుకున్నట్లయితే దీర్ఘకాల సగటు కానీ సరాసరి కానీ చూసుకున్నట్లయితే 36 నుంచి 38 డిగ్రీల వరకు కూడా మార్చి నెలలో మనకి ఉండే టెంపరేచర్స్. బట్ చూసుకున్నట్లయితే క్రమేపీ 1 నుంచి 2 డిగ్రీలు అధికంగానే మనకి నమోదవడం కూడా చూస్తున్నాం.
సార్, జనరల్గా మనం వార్తల్లో వింటూ ఉంటాం కొన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్, ఆరెంజ్ అలర్ట్ అని. సో ఈ అలర్ట్, ఈ కలర్ అనేది దేన్ని బేస్ చేసుకుని మనం ప్రకటించే అవకాశం ఉంది?
ఎప్పుడైతే ఈ కలర్ అనేది సర్వసాధారణంగా ఎప్పుడైతే ఉష్ణ తీవ్రత అనేది ఒక మనకి సగటున ఈ రేంజ్లో ఉంటుందో అప్పుడు మాత్రం ఒకానొక టైంలో ఈ థిక్ కలర్స్ అనేవి ఈ ఇంటెన్సిటీ ఎక్కువ చూపించేటివి, తీవ్రత అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇంటెన్సిటీ అనేది మేము అధికంగా ఉంటుంది కాబట్టి ఈ థిక్ కలర్స్ ఇస్తుంటాం. ముఖ్యంగా తీసుకున్నట్లయితే ఈ యొక్క నమోదవుతున్నటువంటి గణాంకాలని ఈ విధంగా నమోదు చేస్తుంటే ఈ 4 కలర్స్తో గ్రీన్, ఎల్లో, ఆరెంజ్ అలాగే రెడ్ కలర్స్తో చూపిస్తూ ఉంటాము. ఇన్ జనరల్గా ఎప్పుడైతే ఈ యొక్క ఉష్ణ తీవ్రత కానీ 35 డిగ్రీలు దాటిందో అప్పుడు ఎల్లో అలర్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆరెంజ్ అలర్ట్ వచ్చేసరికి 41 నుంచి 44 వరకు, తర్వాత రెడ్ అలర్ట్ అనేది ఎప్పుడైతే ఉష్ణ తీవ్రత అధికంగా 45 డిగ్రీలు దాటుతుందో అప్పుడు మాత్రం ఈ యొక్క రెడ్ కలర్ అలర్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. హెచ్చరికలు అనేవి సుమారు సగటున ఎప్పుడైతే ఈ యొక్క ఉష్ణ తీవ్రత అనేది సగటు కంటే 5 డిగ్రీలు అధికంగా ఉంటుందో అప్పుడు మాత్రం ఉష్ణ తీవ్రతని దృష్టిలో ఉంచుకొని వడగాల్పులతో పాటు ఉష్ణ తీవ్రతను దృష్టిలో ఉంచుకొని కూడా హెచ్చరికలు అనేవి జారీ చేయడం జరుగుతుంది.
సార్, ఎల్లో, గ్రీన్, ఆరెంజ్ ఇవి కాకుండా రెడ్ అంటే అతి తీవ్రత, ఎక్కువ ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఈ రెడ్ అనేది మనకు ఈ మార్చిలో వచ్చే అవకాశం ఉందంటారా? ఈసారి ఎలా ఉండవచ్చు అనుకుంటున్నారు?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే రెడ్ కలర్ అనేది ఏప్రిల్ చివరి వారాల్లోనూ మార్చ్ వారాల్లోనూ మనం ఎక్కువగా మేలో ఎక్కువ ఇస్తుంటాము. సర్వసాధారణంగా మార్చ్లో వచ్చేసరికి ఉష్ణ తీవ్రత అనేది కొంచెం అధికంగా పెరిగిందని చెప్పుకోవచ్చు. చివరి నెలలో, చివరి వారాల్లో రావాల్సినటువంటి తీవ్రత అనేది మూడో వారంలోనే మనకి అంత తీవ్రత అనేది వస్తుంది. ఒక విధంగా చెప్పాలి అంటే వేసవి కాలం అనేది కొంచెం తొందరగానే ముందస్తుగానే వచ్చిందని మాత్రం చెప్పుకోవచ్చు.
రైట్ సార్, దేన్ని బేస్ చేసుకొని మనం ప్రజలకు అలర్ట్ కూడా ఇస్తుంటాం కదా, సో ఈసారి ఈ ఇంకా ప్రమాదకరం ఉండే అవకాశం ఉందంటారా? మ్యాక్సిమం టెంపరేచర్స్ ఎన్ని డిగ్రీస్ వచ్చే అవకాశం ఉంది ఈ ఏడాది?
సర్వసాధారణంగా చూసుకున్నట్లయితే హెచ్చరికలు అనేవి ఈ రెడ్ కలర్ అనేది కూడా ఉష్ణ తీవ్రత అనేది అధికంగా ఉండి అలాగే సగటు కంటే కూడా 5 డిగ్రీలు అధికంగా నమోదైనప్పుడు మాత్రం ఈ యొక్క రెడ్ కలర్ వార్నింగ్ హెచ్చరికలు అనేవి జారీ చేయడం జరుగుతుంది. సర్వసాధారణంగా ఏప్రిల్ చివరి వారాల్లోనూ మే చివరి వారాల్లోనూ మనం ఈ యొక్క రెడ్ కలర్ అనేది జారీ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే మార్చ్లో వచ్చేసరికి ఏంటంటే తీవ్రత అనేది అధికంగా ఉంది. ప్రస్తుతం హెచ్చరికలు జారీ చేసే అంత తీవ్రత అయితే లేదు. దీర్ఘకాల సగటు అనేది ప్రస్తుతం అయితే ఎక్కడ దాటలేదని చెప్పుకోవచ్చు. బట్ ఉష్ణ తీవ్రత అనేది నమోదవుతున్న గణాంకాలను బట్టి చూస్తున్నప్పుడు ఈ యొక్క వేడిమి వాతావరణానికి మాత్రం హెచ్చరికలు అనేవి జారీ చేయడం జరుగుతుంది.
సార్, మనం ఒక్కొక్క సంవత్సరము ఎంత ఎండలున్నా కూడా మే నెలలో వర్షాలు పడ్డ సందర్భాలు మనకు చాలా ఉన్నాయి. సో ఈసారి అలాంటి అవకాశాలు ఏమన్నా ఉన్నాయంటారా, లేదంటే ఇదే ఎండలు కంటిన్యూ అయ్యే ఛాన్స్ ఉందంటారా?
ముఖ్యంగా చూసుకున్నట్లయితే వేసవి కాలంలో ఈ యొక్క వేసవి వడగాల్పులతో పాటు ఎండ తీవ్రతతో పాటు అప్పుడప్పుడు కూడా ఈ యొక్క వేసవి చిరుజల్లులు అనేవి వస్తుంటాయి. ఈ ఎప్పుడైతే ఈ యొక్క వేసవి తాపం అధికంగా ఉన్నప్పుడు మాత్రం గాలిలో తేమ కూడా ఒక్కొక్కసారి చేరి ఒక్కొక్కసారి ఈ యొక్క ఉపశమనం ఈ యొక్క చినుకుల వల్ల వచ్చేటువంటి తేలికపాటి వర్షాల వల్ల కూడా ఈ యొక్క ఎండ తీవ్రత నుంచి ఉపశమనం పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.
ఈ సంవత్సరం ఉందంటారా ఛాన్స్?
యా, ప్రస్తుతంగా చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి థర్డ్ వీక్లో ఉన్నాం కాబట్టి ప్రస్తుతం అయితే ఈ యొక్క చిరుజల్లులు అనేవి లేవు. కానీ ఏప్రిల్ మేలో మధ్య మధ్యలో మనకి వచ్చే ఈదురుగాలులతో పాటు చిరుజల్లులు కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.
సార్ ఫైనల్గా సో ఇంకా ఎండలు పెరిగే అవకాశం ఉందంటున్నారు కాబట్టి ఒకసారి పబ్లిక్ మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
యా, ముఖ్యంగా ఎండ తీవ్రతను దృష్టిలో ఉంచుకుని ఎప్పటికప్పుడు హెచ్చరికలు అనేవి జారీ చేయడం జరుగుతుంది. ఎండ తీవ్రతతో పాటు ఈ యొక్క వడగాల్పుల తీవ్రతను కూడా ఎప్పటికప్పుడు అంచనా వేయడం, వాటితో పాటు ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా ఎప్పటికప్పుడు ఆయా శాఖల వారికి ఉన్నటువంటి హెచ్చరికల ద్వారా మేము చేరవేయడం జరుగుతూ ఉంటుంది. మనకున్న సమాచారాన్ని బట్టి ఎప్పటికప్పుడు ప్రజలు ఎండ తీవ్రత ముఖ్యంగా చూసుకున్నట్లయితే 11:30 నుంచి 3:30 ప్రాంతంలో ఎండ తీవ్రత అనేది అధికంగా నమోదవుతే సమయం కింద గుర్తించడం జరిగింది. ఈ యొక్క సమయాల్లో ముఖ్యంగా మనకి పని ఉంటే తప్పితే బయటికి పోవడం అనేది మంచిది కాదు. బయటికి వెళ్ళినా కూడా తలకి తుండు కానీ లేదంటే టోపీ కానీ గొడుగు కానీ కూడా పట్టుకు వెళ్ళాలి. తర్వాత వీలైనంత తరచుగా మనం శరీరానికి కావాల్సినటువంటి వాటర్ అనేది తరచుగా తీసుకోవడం వల్ల ముఖ్యంగా పిల్లలు కానీ వృద్ధులు కానీ ఎవరైతే దీర్ఘకాల అనారోగ్యాలతో బాధపడుతున్నారో వారు మాత్రం తరచుగా శరీరానికి కావాల్సినటువంటి సాల్ట్స్ కానీ వాటర్ కానీ ఎప్పటికప్పుడు అందించడం వల్ల ఈ యొక్క ఉష్ణ తీవ్రత నుంచి కొంతవరకు ఉపశమనం పొందొచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే భవన కార్మికులు కానీ, వలస కార్మికులు కానీ, ఇంకా చూసుకున్నట్లయితే కర్మాగారాల కార్మికులు కానీ, ఇంకా అవుట్డోర్ యాక్టివిటీస్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు మాత్రం ఎక్కువ ఈ యొక్క ఎండకి ఎక్కువ ఎక్స్పోజ్ అయ్యి ఉంటారు కాబట్టి వీలు చిక్కినప్పుడు, విరామం దొరికినప్పుడల్లా కూడా తరచుగా వాటర్ తీసుకోవడం, తర్వాత కొంచెం నీడను కూర్చోవడం వల్ల ఈ యొక్క ఎండ వేడిమి నుంచి ఉపశమనం పొందుతూ ఉంటారు.
Thank you sir.
Yeah.
Right. So ప్రధానంగా మనకు ఉదయం 11:30 నుంచి 3:30 వరకు ఎండ శాతం ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది కాబట్టి ఆ టైంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నారు. అదేవిధంగా మనం ఇందాక అనుకున్నట్లు గతంలో చాలాసార్లు కూడా మే నెలలో వర్షాలు పడినాయి. సో ప్రస్తుతానికి తమకు అందిన సమాచారం మేరకు ఇప్పటివరకు అయితే చిరుజల్లు లేవు. మార్చి మూడో వారంలోకి వస్తున్నాం, ఇప్పటివరకు అయితే చిరుజల్లులు దాఖలాలు ఏవైతే లేవు. మరి చెప్పలేం ఏప్రిల్ మే నెలలో పరిస్థితి ఎలా ఉంటుందని ప్రస్తుతానికి అంచనా వేయలేమంటున్నారు సీనియర్ అధికారి ధర్మరాజు. కెమెరా పర్సన్ రాజాతో జోసెఫ్, oneindia telugu, hyderabad నుంచి.